హాయ్ అండి, welcome to my channel అండి. ఈరోజు రత్న కిచెన్స్లో రొయ్యలు ఎగురు చేస్తున్నానండి. స్టవ్ వెలిగించండి. స్టవ్ పైన కడాయి పెట్టుకున్నానండి. అందులో 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన ఒక కప్పు ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయలు తొందరగా ఉడకటం కోసం సాల్ట్ వేసానండి. సాల్ట్ వేసి ఒకసారి ఉల్లిపాయలు అంతా కూడా ఒకసారి కలుపుకుందామండి. ఉల్లిపాయలు సన్నగా మాత్రము కోసుకోవాలి. ఈ ఉల్లిపాయలండి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. పచ్చివాసన పోయేదాకా కొంచెం సేపు వేగించుకుందామండి. తర్వాత 4 పచ్చిమిర్చి వేసానండి. ఇప్పుడు 2 టమాటాలు తీసుకున్నాను, బాగా ముగ్గినవి. 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇవి కూడా అందులో వేసుకుందామండి. ఇదంతా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుందామండి. 5 నిమిషాల పాటు ఉంచుదాము. 5 నిమిషాల తర్వాత మూత తీసాను చూడండి. ఇప్పుడు టమాటాలు మగ్గినాయండి. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూను పసుపు వేసానండి. దాని తర్వాత కారం వేసుకుంటున్నానండి. నేనైతే 2 స్పూన్లు కారం వేసాను, ఎందుకంటే అల్లం పేస్ట్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మసాలా ఉంటుందని. తర్వాత ధనియాల పౌడర్ ఒక స్పూన్ అండి, గరం మసాలా ఒక స్పూన్ వేసానండి. మొత్తం మీద అంతా కూడా ఒకసారి కలిపేసుకుందామండి. అడుగంటు పోకుండా కొంచెం సేపు కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఇందులో నేను పెరిగేస్తున్నానండి. ఒక 2 టీ స్పూన్లు పెరిగేసానండి. రొయ్యలు కదా, అందుకని నేను పెరిగేసి వండుతున్నానండి. ఇంతవరకు ఎవరు వేయకపోతే వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుందామండి. కొంచెం ఆయిల్ పైకి తేలనిద్దామండి. ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది. రొయ్యలు చూపించాను చూడండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అర కేజీ రొయ్యలండి, పెద్ద సైజే అయ్యి అర కేజీ రొయ్యలు తీసుకుని శుభ్రంగా చేసేసి కడిగేసుకున్నానండి. అందులో మధ్యలో నరం కూడా ఉంటుంది, అది కూడా తీసుకోవాలి, లేకపోతే గరగరలాడుతుంది. ఇప్పుడు ఈ రొయ్యలు అంతా వేసేసి ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టి అలాగే 10 నిమిషాల పాటు ఉడకనిద్దాము. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీసాను చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. మళ్ళీ ఒకసారి కూర అంతా అటు ఇటు కలిపేసుకుందామండి. 5 నిమిషాల పాటు అండి అలాగే వదిలేయాలండి. ఇప్పుడు నేను కరివేపాకు వేస్తున్నానండి ఫ్లేవర్ కోసం. మొదట్లో వేయలేదు, ఇప్పుడు మధ్యలో వేస్తున్నానండి. ఇప్పుడు రొయ్యలకి అంతా కూడా కరివేపాకు ఫ్లేవర్ పడుతుంది. కూర అంతా డ్రై అయిపోయింది చూడండి. ఆయిల్ కూడా పైకి తేలిపోయింది, రొయ్యలు కూడా ఉడికిపోతాయండి. ఆల్మోస్ట్ కూర అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఒక అరచెక్క నిమ్మరసము పిండుకుంటున్నానండి. రొయ్యలను బట్టి మనము, నేనైతే అరచెక్క చాలని అరచెక్క వేసాను. పెరుగు కూడా వేసాం కాబట్టి మీకు పులుపు తినే వాళ్ళు అయితే ఒక నిమ్మకాయ వేసేసుకోండి. ఇప్పుడు కూర అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకుంటామేనండి. నాది రిక్వెస్ట్ అండి, ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి.